సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ జత డ్రాలో మూడవ నెంబర్గా శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గొట్టికే దినేష్ రెడ్డి గారు, జస్మిత్ రెడ్డి గారు, జిల్లాల గ్రామ వాస్తవ్యులు, గోస్వాడి మండలం నంద్యాల జిల్లా వారి జత మూడవ నెంబర్గా పోటీలో ఉన్నాయి. డ్రాలో నాలుగవ నెంబర్గా శ్రీ లక్ష్మీ నారసింహ స్వామి వారి ఆశీస్సులతో కుందూరు రామ్మోహన్ రెడ్డి గారు, కుంభవాన్ని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు. నాలుగవ నెంబర్ వారు ఆలస్యం చేయరాదు, సహకరించాలన్నా.
అన్న పిఎస్ఆర్ ఒకటో ఒకటి స్కోర్ పెట్టాను అన్న, కింద పెట్ట కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను చూడండి అన్న. నేను స్కోర్ తీయడం మర్చిపోయాను అన్న, ఎగ్జామ్ లైవ్ కట్ చేశాను, దాని కింద పెట్టాను చూడండి అన్న.
ఆహాహా ఆహా కేక! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కొట్టికే దినేష్ రెడ్డి గారు, జస్మిత్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్వాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఓకే విష్ణు అన్న, ఓకే నా ఇందా త్వరగా కట్ చేశానన్న, నేను స్కోర్ చెప్పారేమో అనుకుని కట్ చేశానన్న. సరే నెక్స్ట్ నెక్స్ట్ టైం అట్లే పెడతానన్న.
మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
ఎవరికి?
నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
D M K Ongole bulls, D M K Ongole bulls, D M K.
రావాలా రైతు సోదరులారా? ఆహాహా! మొదటి బహుమతిగా ఒక జత అనుకుంటున్నాయి.
Vishnu అన్న ఓకే నా స్టార్ట్ చేస్తానన్నా.
కాదు, రెండు కట్టలు అనుకుంటున్నారా? కాదు. కని విని ఎరగని రీతిలో మొదటి బహుమతిగా పదకొండు కట్టలు. మరి యొక్క నరవ గ్రామం అంటే ఆశామాష కాదు. మొదటి బహుమతిగా అంబటి రాంభూపాల్ గారి పదకొండు కట్టలు. మరి ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, అక్షరాల కని విని ఎరగని రీతిలో లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు మరి అంబటి రాంభూపాల్ గారి పదకొండు కట్టలు మరి. ఆహాహాహాహా! రావాలా విజిల్స్ కేకలు.
ఓకే నేను చేస్తాను, నెక్స్ట్ అట్నే చేస్తానన్నా. నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అవునన్నా, యాంకర్ నంద్యాల జిల్లా వారన్నా, వెంకటరామరెడ్డి అన్న, సెక్రటరీ అన్న, ఇద్దరు అన్న యాంకర్లు ఇక్కడ.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మీ జత రెండవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఓం ప్రసాద్ అన్న thank you అన్న. అన్న మొత్తం పది జతలన్నా.
తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గౌరవ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో గొట్టికే దినేష్ రెడ్డి గారు, హర్షిత్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్వారి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా! ఆహా! రావాలా రైతు సోదరులారా, గట్టిగా స్పందన, విజిల్స్, కేకలు. ఆహాహా!
అన్న వచ్చాయన్నా, భూపాల కాడ వచ్చాయన్నా.
అదే విధంగానే యొక్క నరవ గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క బండలాగుడు పోటీలకు చుట్టుపక్కల గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, నరవ గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, పిల్లలు, పెద్దలు, అక్క చెల్లెళ్ళు వచ్చే యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాము. ఆహాహాహా! ఆ
కూర్చో బాబా, కూర్చో.
ఆహా ఆహాహాహాహా ఆహా కేకా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎవరిది ఇది స్టాండు?
మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో
కాదానా స్టాండు?
పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇది ఎట్ట వచ్చింది పైకి?
మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నీ మంచి కాసులో నాకు తెలియక నేను ఉన్నది పైకి తీసుకోలే.
ఆహాహా! రావాలా రైతు సోదరులారా? డ్రాలో నాలుగవ నెంబర్ గా మంచి కాంపిటీషన్ జత. కాంపిటీషన్ లోనే హెవీ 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 కాంపిటీషన్ జత అండి. డ్రాలో నాలుగవ నెంబర్ గా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుంపరమందిని గ్రామ వాస్తవులు, మండలం సిరివెల్ల, జిల్లా నంద్యాల జిల్లా వారు నాలుగవ నెంబర్ గా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇది లూప్ వేసుకొని పైకి లాక్కోవాలి కదా.
ఆహాహాహా!
నరసింహ అవునా, లాస్ట్ వరకు అలాగే తోలుతారన్న బాబాయ్ గారు.
కేకా! ఆహా! నరవ గ్రామంలో అతనే చింతపాడు రేగల మరి మొదటి బహుమతిగా ఒక లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు మరి పదకొండు కట్టలు మరి ఏ జత యజమాని కైవసం చేసుకుంటాయో వేచి చూడాలి మరి. ఆహాహాహాహా! కేకా!
అవునన్నా, ఇరవై ఐదు నిమిషాలు అన్న టైము, ఇరవై ఐదు నిమిషాలు. నరసింహన్న అవునా, బాబాయ్ గారు లాస్ట్ వరకు అలాగే తోలుతారన్న.
అన్న బండ వెయిట్ వచ్చేసి సుమారు ఇరవై నాలుగు గంటలు ఉండొచ్చు అన్న. ఇరవై ఒకటా అన్న? ఇరవై ఒకటి అంటున్నా సారీ అన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఇరవై ఒక క్వింటా అంటున్నా బండ వెయిట్ వచ్చేసి.
మీ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ప్రసాద్ అన్న ఓకే అన్న.
ముప్పై నాలుగు సెకండ్లు. కార్యక్రమానికి కూడా లైవ్ అనేది ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి మన బంధుమిత్రులు కానీ స్నేహితులు కానీ రాకపోయి ఉంటే తెలియజేయండి.
అన్న ఒకటో జత రికార్డు వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది అడుగులేమన్నా.
మనకి యూట్యూబ్ లోకి వెళ్ళాలా, యూట్యూబ్ లోకి వెళ్ళి Hari Ongole bulls, D M K Ongole bulls,
D DMK DMK
D M K Ongole bulls, D N R Ongole bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో చూడవచ్చు. మరి Hari Ongole bulls, D M K Ongole bulls, D N R Ongole bulls కూడా ఆ యొక్క మూడు ఛానల్స్ కూడా లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. వేగాన్ని పెంచాలి మిత్రమా, గేరు మార్చాలా, ఎక్సలేటర్ తొక్కాలా.
అన్న ఒకటో జత స్కోర్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది అడుగులేమన్నా. విష్ణు అన్న thank you అన్న క్లియర్గా మెసేజ్ చేస్తున్నందుకు. అవునన్నా బోడిగిత్త రాయలసీమ టైగర్ అన్న. వెంకటేశ్వర ఒంగోలు బుల్స్ అన్న హాయ్ అన్న.
ఎస్ హజీ అన్న, thank you so much అన్న. ఇబ్రహీం ఖలీల్ అన్న, నా పేరు కాసిం అన్న. హాయ్ అన్న. ఇబ్రహీం ఖలీల్ అన్న హాయ్ అన్న. నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి వీడియో షేర్ అవుతుందన్న. అన్న thank you so much అన్న. మంజు అన్న హాయ్ అన్న.
బాబు ఎలక్ట్రీషియన్ ఏం ఎక్కడ నిద్రపోతున్నావు ఏమైనా? నాలుగు నాలుగవ నెంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో కుందూరు రామగోపాల్ గారు, కుంభమందల గ్రామం, శ్రీవెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా? నాలుగవ నెంబర్ వాళ్ళు ఆలస్యం చేయాలని సహకరించాలా?
అన్నా అన్న ఎస్ హజీ అన్న, thank you so much అన్న.
ఆహాహాహాహాహా. మొదటి బహుమతిగా పదకొండు పిండి కట్టలు మరి పోరాటం చేయాలా?
హరి కుమార్ అన్న thank you so much అన్న.
ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, మరి పదకొండు పిండి కట్టలు. గౌరవ అంబటి రాంభూపాల్ రెడ్డి గారి కట్టలు మరి.
లైవ్ అన్నలే, లైవ్ అన్ననే. ఓకే
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఎస్ హజీ అన్న thank you అన్న.
మీ జత మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆహాహాహా.
అన్న లేదా నేను ఒక్కని లైవ్ ఇస్తున్నా, వాళ్ళు వీడియోలు తీసుకుంటున్నారన్న. వాళ్ళకి సిగ్నల్ రావడం లేదంటన్నా.
ఆహా!
రామన్న వాళ్ళిద్దరికి సిగ్నల్ రావడం లేదన్నా, వాళ్ళు వీడియోలు తీస్తున్నారు.
ఆహాహాహాహా! రావాలా కేకలు, విజిల్స్, స్పందన. ఆహా!
రామన్న ఓకే అన్న. క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి మెసేజ్ కామెంట్ చేయండి అన్న. అన్న భూపాలన్న నెక్స్ట్ కార్డేనా? నా పోటీ కంటిన్యూ ఏం లేదన్నా, బ్రేక్ ఇస్తారన్నా. ఈ పూటకు ఐదు జతలన్నా.
ఆహా! కేకా! రావాలా రైతు సోదరులారా, శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి భక్తులారా రావాలి మరి ఒకసారి గట్టిగా సోదరా విజిల్స్ కేకలు. ఆహాహాహాహా! రావాలా విజిల్స్ కేకలు సోదరా. ఆహా!
బ్రహ్మ అన్న thank you అన్న. హుసేన్ అన్న thank you అన్న. మంజు అన్న thank you అన్న. నజీర్ అన్న thank you అన్న. నా బోర్డు కార్డు నెక్స్ట్ కార్డు అన్న వచ్చాయన్న. రవికుమార్ అన్న సారీ అన్న.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదిహేను నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
భూపాలన్న కార్డు నెక్స్ట్ కార్డు అన్న.
మీ జత మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బోరెడ్డి వాళ్ళు రాలేదన్న. భూపాలన్న కార్డు నెక్స్ట్ కార్డేనా? నాలుగో ఐదో కార్డు
మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బోరెడ్డి వాళ్ళు రాలేదన్నా.
మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల, అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల.
అవునా, నెక్స్ట్ భూపాలన్న కార్డేనా?
రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల మాత్రమే వారి టార్గెట్ మరి.
అరుణ్ అన్న thank you అన్న.
ఆహాహాహా! అవకాశం ఉంది డ్రైవర్ గారు. ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు మరి. ఈవేళ నరవ గ్రామంలో పదకొండు పిల్లు కట్టలు మరి ఏ బహుమతి సాధిస్తాయో మనందరం వేచి చూడాలి మరి. ఆహాహాహా! రావాలా
నా ప్రతి కామెంట్కి విష్ణు అన్న క్లియర్గా మెసేజ్ చేస్తున్నాడు చూడండి అన్న. ప్రతి కామెంట్కి విష్ణు అన్న క్లియర్గా మెసేజ్ చేస్తున్నాడు అన్న, చూడండి అన్న. అన్న టైం వచ్చేసి ఇరవై ఇరవై ఐదు నిమిషాలు అన్న.
మైలేజ్ పెంచాలి మిత్రమా, గేరు మార్చాలా, ఎక్సిలేటర్ తొక్కాలి, వేగాన్ని పెంచాలా. ఆహా గేరు మార్చాలా మిత్రమా, ఆషామాష కాదు. పదకొండు గంటలు సాధించాలంటే ఒక గంట కాదు, రెండు గంటలు కాదు. మరి అంబటి రాంభూపాల్ గారి కట్టాలు పదకొండు పిండ కట్టలు. ఆహా ఆహా సమయము మీకు ఐదు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో కేవలం ఆరు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆరు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
అన్న మొదటి బహుమతి లక్ష పదకొండు వేలు అనుకుంటా అన్న. ఎంత లక్ష?
మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగినట్లయితే అంబటి రాంభూపాల్ గారు మరి ట్రాన్స్ఫర్ చేస్తారు.
విష్ణు అన్న అవునన్నా, లక్ష పదకొండు వేలు అంటన్నా.
ఆహాహా
లక్ష పదకొండు వేల పదకొండు నూట పదకొండు రూపాయలన్నా మొదటి బహుమతి.
సమయం నాలుగు నిమిషాలు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మీ బాపట్ల జిల్లా నుంచి నంద్యాల జిల్లాలోకి అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి పదకొండు కట్టలు.
పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుంటే కన్సలేషన్ బహుమతి కింద గౌరవ ఈదుల రవికుమార్ రెడ్డి గారు మరియు ఈదుల పాండురంగారెడ్డి గారి ఆధ్వర్యంలో నాలుగు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి మరి. ఆహాహా! సమయము మీకు ఆఖరి మూడు నిమిషాలు.
అన్న. స్టోన్ వెయిట్ వచ్చేసి ఇరవై ఒక్క క్వింటా అంట అన్న. షేక్
అవకాశం ఉంది డ్రైవర్ గారు, పోరాటం చేయాలా?
మాప్ భాష అన్న, షేక్ మాప్ భాష అన్న ఇరవై ఒక్క క్వింటా అంట అన్న.
ఆహాహా! అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే పదకొండు కట్టలు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
విష్ణు అన్న thank you so much అన్న.
మీ జత ఈ రౌండ్లో రెండు వందల ఎన సమయం రెండు నిమిషాలు, రెండు నిమిషాల సమయము.
ఓకే అన్న, తీస్తానన్నా టీ రామన్న.
ఈ రౌండ్లో రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే గౌరవ అంబటి రాంగోపాల్ రెడ్డి గారు బాపట్ల జిల్లా నుంచి నంద్యాల జిల్లా ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి అయితే కట్టి సొమ్ము కాదో నేను చెప్పలేను, వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు.
ఓకే అన్న, పెడతా అన్న.
ఆహా రావాలా విజిల్స్ కేకలు. ఆహా రావాలా రైతు సోదరులారా, ఒకసారి గట్టిగా కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. మరి రావాలా విజిల్స్ కేకలు. ఆహా కేక అలా కర్ర చేసుకున్నా. సమయము మీకు నిమిషం కర్ర తీసుకున్నా. ఇంకా రావాలా? ఆహా ఇంకా రావాలా? సమయము నలభై సెకండ్లు. సమయము ముప్పై సెకండ్లు. సమయము.
ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు.
సమయం పూర్తయినదన్నా.
సమయం పూర్తయినది.
మంచి ప్రదర్శన కనపరిచాయన్న ఈ జత. లాస్ట్ వరకు ఒక్క దెబ్బ వేయలేదన్న జతల మీద, గిత్తల మీద. అన్న భూపాలన్న ఎంట్రీ అయ్యే వీడియో తీసి లైవ్ పెడతానన్నా.
తదుపరి గాడి త్వరగా రావాలి కోర్టులోకి. తదుపరి గాడి త్వరగా రావాలా కోర్టులోకి. ఎండ పడుతుంది కావున తొందరగా రాండయ్యా. మధ్యాహ్న సమయంలో అన్నదాన కార్యక్రమం కలదు. రైతు సోదరులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
రాను మూడవ నెంబర్గా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కొద్దిగా దినేష్ రెడ్డి గారు, జస్మిత్ రెడ్డి గారు, జిల్లా గ్రామం, గోష్పాడు మండలం, నంద్యాల జిల్లా వారికి వారికి కేటాయించిన ఇరవై ఐదు నిమిషాల కాల వ్యవధిలో రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు అడుగుల ఎనిమిది దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఒక నెక్స్ట్ గాడి కలుద్దామన్నా.
తదుపరి త్వరగా రావాలా.